ఇదిగో ఇప్పుడు నాన్నకు టిఫిన్ ఇస్తాం కదా, ఇచ్చి మనం బయటకు వెళ్దాం.
Mm.
నేను కూడా వస్తా.
బండి ఖరాబ్ అయింది, బండి ఖరాబ్ అయింది
Ah. అబ్బో.
ఖరాబ్ అయిందా?
నాని, నాని
Mm.
ఏం లేదు, వస్తామా నేను.
ఖరాబ్ అయింది. మళ్ళీ వస్తూ ఉంటుందిరా, మళ్ళీ వస్తూ ఉంటుంది.
Mm. Mm.
బండి మీద పడతాం కదా మనము, వద్దని చెప్పు. బండి ఖరాబ్, బండి స్టార్ట్ చేయనీకి వస్తలేదు,
ఏ కింద కూర్చొని తింటావేనా నువ్వు? అసలు కింద కూర్చుంటలేడు.
స్టార్ట్ చేయనీకి వస్తలేదు, బండి
Mm.
వస్తలేదా?
Mm.
ఖరాబ్ అయింది. మేము ఏడికి పోము ఇప్పుడు తిన్నాక, ఏడికి పోమని చెప్పు,
కాదమ్మా, అన్న కింద కూర్చున్నాను, నువ్వు కూడా కింద కూర్చున్నా.
కూర్చోనని చెప్పు, కూర్చోనని చెప్పు.
Mm. అబ్బా.
నన్నెందుకు తోలుకపోతారా?
అబ్బా. Mm.
తోలుకపోతా.
నేను తోలుకోతలే, నేను తోలుకోవదా?
Mm.
ఏ బండి ఉంది బయట మనది? చిన్న బండే పెద్ద బండి?
Mm. Mm.
ఏ బండి పెట్టింది నాయన?
Mm.
పెద్ద బండే ఉంది.
పెద్దదా చిన్నదా?
అబ్బా.
పెద్దదా?
Mm.
నువ్వు నడుపుతావా నాని?
Mm.
వస్తుందా నీకు నడపనీకి?
నడుపుతాడు,
Mm.
అన్న వెనక కూర్చున్నా, నువ్వు నడుపుతావు కదమ్మా,
Mm.
నడుపుతాను నడుపుతాను
కదా? వస్తుందా నీకు?
నడి వస్తా వస్తా
రాదా? వాడికి అబద్ధం చెప్పడం రా బాబోయ్,
Mm.
నడి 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 నడిపి అమ్మని కింద పడి.
బలవంతంగా చెప్తాడు. ఆ నన్ను కింద పడేస్తావా? నేను రానే రాను అసలు. అబ్బా, పాపడం తిను, పాపడం తిను, పాపడం తీసుకో. బాగున్నాయి పాపడాలు, బాగున్నాయా?
నన్ను ఎక్స్పెక్ట్. ఇప్పుడు టిఫిన్ ఇచ్చి మనం బయటికి పోయి ఏం తెచ్చుకుందాం? ఏం తెచ్చుకుందాం?
చేతు ఆపు నాన్న, చేతు ఆపు.
వాడు తోలుకోపోతాడో తోలుకోపోడు అనుకొని చెప్తుండు, తోలుకోకపోతే కొడతా అని కదా నాని?
అవునా? అదుడు విసురుతుంటాడు చేతులు అక్కడ ఇక్కడ. నేను స్నానం ఏమని చేపించిండ్రు?
అన్న అన్న.
అన్నా
అన్న చేపించిండా?
Mm.
స్నానం చేపించి అన్నం తినిపిస్తున్నాడా?
Mm.
అన్న మంచోడా? అన్న మంచోడా? చుమ్మి ఒకటి తీసుకొని అట్లా అట్లా గట్ల వేస్తాడు నాయన.
వద్దు, మోదికి మొత్తం ఉంది.
చాలు చాలు చాలులే చాలులే. ఎండ ఉంది కదా ఇప్పుడు, బయటికి ఎడబోతారు మీరు? నాని ఇక్కడ చూడు ఒకసారి, ఎండ చాలా ఉంది నాన్న.
టోప్ పెట్టుకొని పోతాం, టోప్ పెట్టుకొని పోతాం అని చెప్పు,
అమ్మా. అబ్బో.
టోప్ పెట్టుకొని పోతాం. నీకెందుకు?
టోప్ పెట్టుకుని పోతారా?
Mm.
అయితే నేను కూడా వస్తా.
నీకు టోప్ లేదు, లేదని చెప్పు, నీకు లేదు టోపీ,
నా కొంగు కప్పుకుంటా. ఓకే.
ఏమొద్దు, నువ్వు వద్దు, బండి మీద పడ్డాం.
ఆ నాని ప్లీజ్ నాని తోలుకుపో నాని.
Mm.
నాని
నువ్వు చేతో తిని మంచిగా పాపడాలని చేతో తిను నాని.
నాని
అని చేతికి అవి అన్న నాకు ఉంచండి పాపలు మొత్తం మీరే తింటున్నారు.
నాని మనం బయటికి పోయి సాయంత్రం అమ్మని తోలుకోకుండా సాయంత్రం పోయి మనం పునుగులు తినాం.
తింటారు తింటారు, దెబ్బలు పడతాయి పునుగులు అవి అన్నారంటే మంచూరియా పునుగులు.
పట్టు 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 శివని ప్రశాంత్ తోలుకొని పోయి తినొద్దాం.
శివకు ప్రశాంత్ కూడా దెబ్బలు కొడతారు. నేను ఇంటికి పిలిచి కొడతాను, నలుగురు నొక్కుతానేసి పిలుస్తాను. ఫోన్ చేసి శివని ప్రశాంత్ రమ్మని చెప్తా.
నువ్వు ఫోన్ చేస్తే రారు వాళ్ళు, మేము చేస్తే
ఏం లేదు
ప
పోయిన రావాలి ఇప్పుడు.
Mm.
ఇప్పుడు సాయంత్రం వస్తారు కదా, ఇంటికి రారా?
Ba ba
మేము రానియం, మనమే పోదాం కన్నాని, మేము రానియం ఇంటికి.
అవునా,
Mm.
తిను తిను బుక్ చేసుకో.
నిజం క్రికెట్ ఆడడానికి వస్తారు కదా వాళ్ళు కదా.
Mm.
ఇంకొక
గట్ల తిను. పప్పు బాగుందా నాన్న? పప్పు చారు చేసినా కదా ఈరోజు.
బాలే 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 బాలే
ఏ బాగా తింటున్నావు, ఉడతలా తింటున్నావు, మళ్ళా బాగాలేదంటే ఏంద్రా?
బాలేదు. ఏం చేసినావో ఏమో మొత్తం పప్పు.
Ba
మనం బయట తెచ్చుకుందామా
ఏంది
పప్పు?
పప్పు బయట తెచ్చుకుంటారా? దెబ్బలు పడితే
ఏం పప్పు చేసిందో ఏమో కదా
బాగాలేదా?
ఉప్పు లేదు ఏం లేదు.
బాగాలేదా?
Mm.
బాగలేదంట. అమ్మా సోకులు చాలా పడుతున్నావు నాని నువ్వు
Amma.
కదా, నాకే ఆపోజిట్ మాట్లాడుతున్నావు నువ్వు.
Ba
పోండి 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 నాయన, పోండి నాయన, పోండి.
పోదాం ఇప్పుడు. టిఫిన్ కట్టిందే మనం.
ఏడిపోతారు?
Ba
నాన్నకు టిఫిన్ తీసుకొని పోతారా?
Mm.
సరే నాన్న టిఫిన్ పెడతా ఇప్పుడు, టిఫిన్ తీసుకొని పోదాం. నాన్న కింద కూర్చుంటే మంచిగా తినిపించనీకి వస్తుంది నీకు. అన్న చెయ్యి ఆడికి రావాలి మళ్ళా మళ్ళా.
కూర్చో కింద. ఏం కూర్చుంటావు? పడు పాపడం రా.
తిను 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 తిను. నాకీరా నేను తింటా, మనకేమో దిగడి.
Amma. Mm.
ఏంది అది?
Mm.
అదా
అది ఉండండిలే ఉండండిలే.
తిన్నా తిన్నా ఇస్తా ఇస్తా. ఒక నిమిషం కూర్చో కూర్చో. పట్టుకో.
ఓ కత్తలు కత్తలు పడతావు, ఎట్లా ములుగుతున్నావు చూడు. టీ షర్ట్ బాగుందా అనేది నాని? టీ షర్ట్ బాగుంది. అగో అన్న అటువంటి టీ షర్ట్ వేసుకోలేవు నువ్వు, అన్నకు నీకు సేమ్ ఉన్నాయి కదా.
Mm.
ఉంది కదా నీకు. ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏం తగ్గేదే లేదా? సూపర్ నాన్న.
Mm.
సినిమా చూసినావా నువ్వు?
Mm.
చూసినావా?
Mm.
ఎవరెవరు చూసిండ్రు?
వాడు గొడ్డలు తీసుకుని కట్టెలు ఎట్లా కొడతాడు నాని ఆ సినిమాలో?
Mm. Mm.
అట్లా కొడతాడా?
Mm.
చూసినావా సినిమాలో నువ్వు?
మ్మ్.
అవునా, తగ్గేదే లేదంటాడా?
మ్మ్.
ఏందమ్మా ఏంది
ఏంది
మ్మ్.
కారం అవుతుందా? సుర్ర సుర్ర అంటున్నావు. అట్లా పడేద్దు నన్ను, పడేయద్దు, అట్లాంటివి చేయొద్దు.
వద్దు పగిలింది పగిలి.
నేను నేను కూడా వస్తా, పోదాము.
చెప్పు. పోదాం పోదాం పోదాం, నువ్వు నేను ఇద్దరం పోదాం.
నాన్న.
టిఫిన్ ఇచ్చేద్దాం నాయనకు పోయి.
ఆ.
ఆ అట్లా చేయొద్దు నాన్న.
మ్మ్.
ఏంది
కాదు నాన్న, ఒకసారి చేతితో తింటావు, ఒకసారి తినవేమమ్మా నువ్వు? ఎప్పుడో ఒకసారి తింటాడు.
మా
ఆ ఈ మధ్య అయితే అసలు తినకుండా అయిండు చేతితోని.
మా
నువ్వు అదంతా ఇడిచిపెట్టు, పోవాలా వద్దా?
ఏమొద్దు ఏమొద్దు, పోండి
పాప
పోండి నాన్న, పోండి నాన్న, సారీ నాన్న, పోండి పోండి. ఎంత కోపం రా నీకు.
నీకు నేను దొరుకుతా కదా నిన్ను. ఓయ్, అమ్మ దొరుకుతుందా నేను దొరుకుతున్నా? బండి మీద ఎవరు దొరుకుతారు? మళ్ళీ అమ్మని ఎందుకు అడుగుతున్నావు? మనం ఇగో అమ్మ పై రూమ్లోకి వస్తుంది కదా, మనం మెల్ల తాళం చేసి
అవునా, తాళం చూస్తున్నాడు వాడు, బండి తాళం బండి తాళం.
ఏడని తాళం చేసి తీసుకుందాం ముక్కు.